నిజంగా నేనైతే ఒక మాట చెప్పదలుచుకున్నా నేను, వీడు నిజంగా మన కోసమే పోరాటం చేసినోడు అయితే వీడు కాంగ్రెస్ పార్టీలో రెడ్డిల కాడ ఎట్టుంటాడు చెప్పాను.
అవును, నాకు కూడా అదే అర్థమవుతలేదు తాత.
ఏయ్ కాంగ్రెస్ పార్టీలో రెడ్డిల దగ్గర వీడు ఎందుకుంటాడు చెప్పు నాకు అన్నాడుగా.
అవును, నాకు అదే అర్థం కాదు. అవును.
వీడు డూప్లికేట్ బీసీ, వీడు డూప్లికేట్ డూప్లికేట్ అంటున్నా. ఉత్త బీసీ బీసీ అని ఇప్పుడు అంటావురా, ఇన్ని రోజులు ఎటుపోయిందిరా దొంగ కొడుక? రెడ్డిలకు ప్రచారం చేసావా, ఇన్ని రోజులు చేస్తావు, ఇప్పుడు బీసీ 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 అంటావు. నువ్వు ఎట్ట ఒరిజినల్ బీసీ చెప్పురా? నువ్వు ఒరిజినల్ బీసీవా? నువ్వు కృత్రిమ బీసీవురా, నువ్వు కృత్రిమనే, నువ్వు ఒరిజినల్ కాదురా, దొంగ బీసీవి నువ్వు, దొంగ. నేను మాయ మాటలకు మోసపోకురి నా బీసీలారా. ఒరిజినల్ బీసీలేమో వెనుకంగుర్రు, దొంగ డూప్లికేట్ బీసీ వీడు. పటేల్ నాయకత్వం వహించుకుంటూ వీడు బీసీ అని ముందర పెట్టిండు, మిమ్మల్ని బోల్తా కొడుతుండు. ఈ బుట్టలో మీరు ఎట్లా పడుతుర్రు? ఈ బుట్టల పడకురు అని నేను చెప్తున్నా. నన్ను ఆలోచన చెయ్యరి ప్రజలారా, మీకు దండం పెట్టి చెప్తున్నా. ఈయన పేరు తీన్మార్ మల్లిగాడు ఇప్పుడు పెట్టుకుండు వీడు, చాలా రోజులు పెట్టుకొని దాని మీదనే బతికేది వీడు, ఆ పేరుతోటి బతికిండు.
అంతే అంట.
ఓకే, వాని ఇంట్లో ఆయన పిల్లలకి ఏం పేరు పెట్టిండో చూసిరాపో. నిన్ను చేస్తే వీడు ఉల్లిగడ్డ మీద పొట్టు కూడా డేకరిండి.
అదా.
ఈయన చేసిండు అనుకో పుట్టుకున్నా పొట్టు కూడా గాలి కొట్టుకపోతే అడ్డం చేతులు పెడతాడు కూడా లేడింది.
అంతేనంటవా?
అందుకేగా ఈయన భయం అంతా ఏంటంటే, మీరు రెచ్చగొడతా నేను చేస్తాను అనుకుంటావా, దుసై నేను చేయను అంటుండు. ఇదే లాస్ట్గా
అమ్మ కొడుకు, గెలవడిగా.
ఏంటంటే ఈ బీసీలది ఇది ఒకటి పెట్టుకున్నాం, ఏడలేదుగా. కాంగ్రెస్ వాళ్ళకు దుమ్మెత్తిపోసిన వీడు చివరి ముఖ్యమంత్రి నువ్వే అన్నాడుగా, అన్నాడు అనలేదా?
అవును అవును
చివరి ముఖ్యమంత్రి నువ్వే అని అన్నావు.
అన్నాడు.
అన్నప్పుడు రేవంత్ రెడ్డికి చెవులల్లా పత్తి గిట్ట పెట్టుకున్నాడా?
ఏ పద్దెనిమిది పెట్టు తాత.
ఆ ఇయర్ ఫోన్ గిట్ట అవి ఉంటాయిగా వినేటివి, అవి గిట్టుండి ఇవి వినపడతలేదా?
అవునవును,
వినపడదా?
వినపడుతుంది
ఆయనకి వినపడలే అనుకో. రాజ్యంలో ఉన్న రెడ్డిలకు ఇంతమంది రెడ్డిలను గెలిపించినవే, ఈ రెడ్డిలకు వినపడలేదంటవా?
ఎందుకు వినిపిస్తుంది?
మంత్రులకు వినపడలేదంటవా? వినపడదుగా.
వినపడదు.
చివరి ఓసి ముఖ్యమంత్రి అన్నావుగా, ఈ మాట వాళ్ళకి వినపడదా? వినపడలేదా?
వినిపించింది తాత, ఎందుకు వినిపించదే?
వినపడదుగా.
అవును
మరి ఇప్పటిదాకా వీడిని ఒక్క మాటను ఒక్క రెడ్డి గారు అన్నారా?
అవును, నాకు అదే పర్సన్ అవుతుంది, ఎందుకంటలేరని
ఎందుకంటలేరు అంటావు చెప్పు నాకు.
నాకు అర్థమవుతలేదు తాత అదే.
ఎందుకంటలేరు? ఏమురా, మేము టికెట్ ఇస్తే గెలుస్తాము, మా పార్టీలో మేము టికెట్ ఇస్తే ఎమ్మెల్సీగా నిన్ను గెలిపిస్తాము, నువ్వు గెలుస్తావు, మా మీద మా రెడ్డిల మీద మాట్లాడతావురా, ఇదే నారా నీ బతుకు అని సస్పెండ్ చేస్తారుగా పార్టీలోకి వెళ్ళి.
అవును అవును, చేయాలగా.
అసలు ఓడన్నా ఏం మాట్లాడుతున్నావు అంటాడుగా, అదన్న అన్నారా?
అవును, ఎవ్వరు అంటలేరు, మాటే మాట్లాడతలేరు.
ఎవరు ఎందుకు అంటలేరో తెలుసా? అనాలంటే అనాలిగా, ఎందుకంటలేరు అంటావు?
అవును, ఏమో నాకు అర్థం తెలియదు తాత.
ఈ చెంచా ఈడు రేవంత్ రెడ్డి వదిలిన బాణం వీడు.
అమ్మ బిడ్డ.
ఉత్తుత్త బాణం కాదు అది.
ఆ,
ఈడు మన్నారు రేవంత్ రెడ్డి కాడికి పోయిండు ఒకనాడు.
ఆ, పోయిండు.
పోయిండా పోలేదా? పోయిండుగా.
అవును.
ఆయన పోయినాడు, ఒక్కడే పోయి వచ్చిండు ఈ లంగా.
ఒక్కడు.
ఒక్కడే.
ఆహా.
మరి వీడు ఒక్కడు పోయినప్పుడు ఇద్దరిని బీసీల గురించి కులగణన అన్నప్పుడు అందులో పోయి మాట్లాడొస్తాడు, ఇద్దరిని తీసుకొని పోవాలి.
అవును. పోవాలిగా మరి.
ఒక్కళ్ళన్నా తీసుకుపోవాలిగా.
అవును.
నువ్వు ఒక్కని పోయి నేను లోపల మాట్లాడొచ్చినట్టు ఏమని మాట్లాడొచ్చినావు లంగా? చెప్పురా నాకు, ఏమని మాట్లాడొచ్చినావు? నువ్వు ఏం చెప్తా అదే నమ్మలగారా మేము?
అంతేగా మరి.
అంటే లోపల ఈ జాతరలను తీసుకొచ్చి నీ కాలకాల పెడతాను మొక్కి వచ్చినావా?
ఆ,
లేకపోతే హే లేదు లేదు అని బయట వచ్చి చెప్తున్నావు చూడు లంగ మాటలు.
అవును.
అవి మేము నమ్మాలన్నారా? లోపల ఏం మాట్లాడినావా?
అటు నమ్ముతాం, చూసాగా నమ్మమైతివి.
నువ్వు ఎవరిని తీసుకుపోతే గారా?
అవును.
ఇటువంటి లంగా లత్కూరు మల్లిగానివి చాలా కథలు ఉన్నాయి.